Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మనము ఆర్గానిక్గా పెంచుకున్న కూరగాయలు కొంచెం వచ్చిన మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు మన గార్డెన్లో పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు ఉన్నాయి. వాటితో పాటు టమాటాలు, cabbage కూడా కోసుకుందాము. చిన్న హార్వెస్ట్. ఈ మిరప చెట్టు చూడండి, చాలా హెల్దీగా వచ్చింది. కాయలు అయితే చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇది దీంట్లో నేను ఇది కవర్లో వేసాను అన్నమాట. చామంతి మొక్క వేసాను. దాంట్లో మనం కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేస్తాం కదా, దాంట్లో మిరపకాయ విత్తనాలు పడి ఇవి మొక్కలు వచ్చాయన్నమాట. ఆ మొక్క చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. చెట్టు అయితే అంత వెదిగి చెట్టు నిండా కాయలు వచ్చేసి అక్కడితో ఆగిపోయింది. ఇంకా పెరగాలి అసలు, ఎందుకంటే మనం కవర్లో ఉంచేసాం కదా, నేల మీద వేసుకుంటే కొంచెం పెద్దది వచ్చును, దానికి బలం సరిపోలేదు అనుకుంటా. అయినా పెద్ద పెద్ద కాయలే వచ్చాయి చూడండి, అంత చక్కగా వచ్చాయో. చిన్న కవర్లో ఇన్ని కాయలు రావడం గ్రేటే కదా. చెట్టు నిండా కాయలు వచ్చాయి, చాలా వచ్చాయి అన్నమాట చెట్టు నిండా చూడండి. కానీ ఇంకా పెద్ద అవనేమో మరి, ఇవి అవ్వట్లేదని కోసేసాను అనమాట. చూడడానికి పెద్ద సైజే వచ్చాయి, బాగున్నాయి పచ్చిమిరపకాయలు కూడా, చక్కగా కారం ఉన్నాయన్నమాట ఇవి. చాలా మిరప చెట్లు ఉన్నాయి, అన్నీ కొన్ని కాయలు అలా ముగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ చెట్టునైతే అయిపోయి ఇంచుమించు సంవత్సరం నుంచి కాస్తున్నాయి ఇవి. కానీ అలాగ మనకి ఇంట్లోకి సరిపోయినన్ని మిరపకాయలు వస్తుంటాయి అన్నమాట. కాయలన్నీ ముగ్గిపోయి చూడండి. మొన్న శివరాత్రికి ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి మిరప చెట్లన్నీ కాయలు ముగ్గిపోయి ఉన్నాయి. ఈ మధ్య విపరీతంగా ఎక్కడ చూసినా ఏంటంటే ఈ మతాల కోసం ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. ఏ ఛానల్ చూసినా, ఏ ఇన్స్టాగ్రామ్ చూసినా, దేంట్లో చూసినా సరే మతాల కోసం చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే మతాల కోసం ఎందుకు అనవసరంగా కొట్టుకొని చస్తున్నారు? ఎవరిది వాళ్ళకే కదా, ఒకళ్ళ సొమ్ము ఒకళ్ళకేం పెట్టట్లేదు.
ఎంత
క్లోజ్గా ఉన్నా సరే ఫ్రెండ్స్, ఈ మతాల టాపిక్ వచ్చినప్పటికీ ఒకరికొకళ్ళు కొంచెం చాలా ఫీల్ అవుతున్నారు. మతాల ఎవరి మతం వాళ్ళకి గొప్ప, ఒకళ్ళ మతం ఒకళ్ళని కించపరచకండి. ఎందుకంటే అందరము మనుషులమే, భారతీయులు. ఈ మధ్య ఫ్రెండ్స్ మధ్య కూడా ఈ టాపిక్ ఎక్కువ వస్తుంది. వాళ్ళు కూడా కొంచెం విరోధులు అయిపోతున్నారు ఎంత ఫ్రెండ్స్ అయినా ఈ మతాల దగ్గరికి వచ్చినప్పటికీ. అందరూ హ్యాపీగా ఉండండి, మతాల టాపిక్ ఎత్తకండి ఫ్రెండ్స్ అందరూ. మనకి మతాలు కులాలు ఏమీ కూడు పెట్టవు. మనం డబ్బు సంపాదించాలన్నా గొప్పవాళ్ళు అవ్వాలన్నా చదువు ఒకటే, చదువుకుంటేనే మనం గొప్పవాళ్ళు అవ్వగలం. చదువు ఒకటే కారణం, అంతేకాని మతాలు కులాలు అనుకుని ఉంటే మనం పైకి రాలేము, ఎప్పుడూ వెనకబడే ఉంటాం. ఏ మతమైనా ఒకటే, మనుషులందరూ ఒకటే, అందరిలోనూ ప్రవహించేది ఒకే రక్తం. అందరం కలిసి ఉందాం హ్యాపీగా. నేను మతాల కోసం మాట్లాడుతున్నానని ఎవరు ఏం ఫీల్ అవ్వద్దు. ఊరికే ఈ మధ్య టాపిక్ వస్తుంది కాబట్టి నేను మాట్లాడాను, దానివల్ల తప్ప రెండో ఇదేమీ లేదు నాకు, ఎవరి మీద కక్ష కూడా లేదు, ఊరికే మాట్లాడాను అనమాట. ఎప్పుడు చూసినా ఇదే టాపిక్ కదా, ప్రతి ఛానల్లోనూ ఎక్కడ చూసినా ఇదే టాపిక్ వస్తుంది, అందుకే చిన్న మాట చెప్పాను అంతవరకే. మన గార్డెన్లో లాస్ట్ టైం మల్లె చెట్లకి ఫెర్టిలైజర్స్ ఇచ్చాను కదా, ఇప్పుడు మల్లె మొగ్గలు చక్కగా వస్తున్నాయి, ఆకులు కూడా ఎక్కువ వచ్చాయి. ఎందుకంటే ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఆకులు ఎక్కువ వచ్చేసాయి అన్నమాట. వాటర్ కూడా ఎక్కువ ఇచ్చాను దానివల్ల. ఇప్పుడు ఏంటంటే ఆకులు దూసేసి వాటర్ తక్కువ ఇవ్వాలి, అప్పుడు మల్లె మొగ్గ ఎక్కువ వస్తుంది ఈ విధంగా చేస్తే. పచ్చిమిరప చెట్లు చూడండి, మా గార్డెన్ అంతా పచ్చిమిరప చెట్లే ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి అన్నమాట. చూడండి ఎన్ని పళ్ళు అయిపోయాయి. చెప్పాను కదా మొన్న శివరాత్రికి ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి అన్నీ ముగ్గిపోయాయి. అవన్నీ ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఎక్కువ పచ్చిమిరప చెట్లు ఉన్నాయి, అందుకే కొంచెం లాంగ్ వీడియో అయిపోయింది. గార్డెన్లో ఈ మధ్యన కొంచెం కూరగాయలు ఇవన్నీ తగ్గిపోయాయి అన్నమాట. పచ్చిమిరప చెట్లు ఒకటే ఉన్నాయి, టమాటాలు ఇవి కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి, మనకి ఇంట్లోకి సరిపోయినన్ని వస్తున్నాయి అన్నమాట. ఈ పచ్చిమిరప చెట్టు వన్ ఇయర్ నుంచి కాస్తుంది. అరే బాస్కో, ఇక్కడికి వచ్చినప్పుడు విత్తనాలు పడి మొక్క మొలిసింది. ఇది గ్రీన్ పచ్చిమిరపకాయ, సంవత్సరం పైనుంచి కంటిన్యూగా కాస్తూనే ఉంది. అసలు ఈ చెట్టుకాయలు మా ఇంట్లోకి సరిపోతున్నాయి అన్నమాట, అన్ని కాయలు వస్తున్నాయి దీనికి. బ్లాక్ మిరపకాయలు ఇవి, చాలా కారం కూడా ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ పండు మిరపకాయలు అయితే ఎండబెట్టేసుకుని నేను తాలింపులకు కూడా ఇదే వాడుతున్నాను. చాలా ఎక్కువ కాయలు వచ్చాయి, చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. సగం పళ్ళు అయిపోయి సగం పచ్చికాయలు కోసాను. ఈ గ్రీన్ కాయ అయితే చాలా కారం ఉంది, అసలు పెరుగన్నంలోకి చాలా బాగుందన్నమాట ఇది. నేను గార్డెన్లో చాలా కూరగాయలు పెట్టాను, కానీ ఎందుకో ఈసారి నాకు సరిగ్గా రాలేదు. కొన్ని కూరగాయలే వచ్చాయి. టమాటాలు, క్యాబేజీలు కూడా చిన్న చిన్న బుట్టలు వచ్చాయి, పెద్దవి రాలేదు. మిరప చెట్లు అయితే ఇంకా అలా కంటిన్యూ కాస్తూనే ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి మిరప చెట్లు. నేను వేయకుండానే మొలిసిపోయి కాయలు వచ్చేస్తున్నాయి అన్నమాట ఇవి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, చక్కగా పళ్ళు పచ్చికాయలు చాలా ఉన్నాయి. అసలు ఎంత కోసినా తరగట్లేదు చూడండి, అలా వస్తూనే ఉన్నాయి. అంటే చాలా చెట్లు ఉన్నాయిలేండి, ఈ చెట్టుకే ఎక్కువ కాయలు వచ్చాయి.
ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి. ఈ కింద పడిపోయి కొంచెం అంటే పాడైపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. అవి కూడా కోసేసుకుందాం టమాటాలు. మన బాస్కో గారు చూడండి ఎలా చూస్తాడో, త్వరగా వచ్చేయండి అన్నాడు, చూస్తున్నాడు. చూడండి పచ్చి టమాటాలే కోసేస్తున్నాను. పుల్లంకాయలు అంటారు కదా, ఇది కర్రీ వండుకుంటే చాలా బాగుంటాయి పచ్చి టమాటాలు. ఎందుకో టమాటాలు కూడా కొంచెం సరిగ్గా రావట్లేదన్నమాట, చెట్లు వాడిపోయినట్టున్నాయి. అందుకే చిన్న కాయలైనా కోసేసాను. కొన్ని పెద్ద సైజే వచ్చాయి కానీ కిందకున్నాయి కదా, మళ్ళీ దానికి ఏమన్నా పాకుతాయని కోసేసాను అనమాట. ఈ చెట్టు చూడండి వాడిపోయింది, అందుకే చిన్న సైజు కాయలు కూడా కోసేసాను. బుడ్డి బుడ్డి టమాటాలు, పచ్చి టమాటాలు, పుల్లంకాయలు చాలా బాగుంటుంది కూర అయితే. ఇది కూర వండుకుంటే చూడండి ఇన్ని వచ్చాయి టమాటాలన్నీ కోసేసాను. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, ఆ చిక్కుడుకాయలు కూడా కొన్ని కోసేసుకుందాం. ఎక్కువ లేవులేండి, చిక్కుడుకాయలు తక్కువ ఉన్నాయన్నమాట. టమాటా, చిక్కుడుకాయ, వంకాయ అన్నీ కలిపి వండేసుకోవచ్చు. cabbage చూడండి, క్యాబేజీలు చిన్న సైజు వచ్చాయి, అంటే వచ్చి అలా విడిసిపోతుంది, అందుకే కోసేసాను క్యాబేజీలు. cauliflower అయితే ఈ సంవత్సరం రాలేదు. క్యాబేజీలు పోన్లండి, చిన్నవైనా వచ్చాయి మనకి, కొంచెం హ్యాపీ. ఇవన్నీ ఉల్లిపాయలు అనమాట. ఉల్లిపాయ ఉల్లినారు ఇంకా ఒక నెలలో మనకి ఉల్లిపాయ కూడా పండించేస్తున్నాను నేను. మనకి అవి కూడా కూరగాయలు వచ్చేస్తాయి, కూరగాయలాగా ఉల్లిపాయలు కూడా కొనక్కర్లేదు అనమాట. ఇది చూడండి గుత్తి వంకాయలు చాలా బాగా వచ్చిందనమాట. చెట్టు అంతా పూతొచ్చింది. వంకాయలు చిన్న చిన్న వంకాయలు వస్తున్నాయి. పదరా బాస్కు వెళ్ళిపోదాం. చూడండి ఇక్కడ చామంతి చెట్టు ఇంకా ఎండిపోతుంది అనమాట. దీన్ని తీసుకుని కింద వేసేసుకుందాం. కింద వేసేసుకుంటే చక్కగా మనకి నెక్స్ట్ ఇయర్కి బాగా వస్తాయి. కనకాంబరం మొక్కలు అన్నీ వేసాము. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి చూడండి. ఇది కూడా కవర్లో వచ్చిందనమాట. కవర్లో వచ్చి అలా వస్తున్నాయి కొన్ని కొన్ని కాయలు. అటు చూడండి మట్టిలో నుంచి ఎలా పరుగులు పెడుతున్నాడు ఆ బాస్కో. ఇవి గోంగూర, కొంచెం కరివేపాకు చూడండి, అది కూడా కొంచెం కోసుకుందాం. దీనికి పళ్ళెం కట్టి కొంచెం ఫెర్టిలైజర్స్ ఇచ్చాను, ఇప్పుడు బాగా వస్తుంది. పూత వచ్చేసింది. అది కోసి పడేస్తే మనకి బాగా వస్తుంది అనమాట, లేకపోతే చెట్టు గిడసబారిపోయినట్టు అయిపోద్ది. ఇక్కడ చూడండి కాకర చెట్టు, కాకర చెట్టు ఇప్పుడు కాయలు వచ్చేస్తున్నాయి మనకి. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా మంచి కాపు వచ్చింది కాకరకాయలు, ఇప్పుడు కూడా వస్తున్నాయి, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి చూడండి. మంచి కాకరకాయలు హెల్తీగా వచ్చింది చెట్టు, కాకర చెట్టు.
ఓకే చూడండి, కోసుకొస్తాను. ఇప్పుడు చిన్న చిన్న క్యాబేజీలు పోన్లేండి, మనకి పప్పులోకి సరిపోతాయి ఇవి. ఇంట్లోకి కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పండు పచ్చిమిరపకాయలు, పచ్చి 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 పచ్చిమిరపకాయలు, టమాటాలు, cabbage, కరివేపాకు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కొన్ని కొన్ని విషయాలు మాట్లాడేశాను కదా, ఎవరో ఏమీ ఫీల్ అవ్వకండి. ఊరికే లోకం మీద జరిగింది చెప్పానంతే, నేను వేరే పుట్టించి ఏమీ చెప్పలేదు. మనకి ఇక్కడ అంతా ఇప్పుడు అదే జరుగుతుంది కదా, అందుకనే అదే టాపిక్ మీద మాట్లాడాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా గార్డెన్లో చిన్న హార్వెస్ట్ చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.